Welcome to our channel. మొత్తానికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి సినిమా పిచ్చోళ్ళకి మాత్రం సినిమా అంటే పిచ్చి. అదేవిధంగా సంక్రాంతికి కానీ అదే హల్చల్, అదే ఫైర్తో బీభత్సం చేద్దామని చెప్పి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి భయ. ముందుగా మాత్రం శంకర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా game changer చేంజ్ అవుతా వెళ్ళిపోయింది. ఎందుకంటే సినిమాకి పాటలకి 75 కోట్లు పెట్టిన ఈ వ్యక్తి సినిమాలో ఏం తీసాడో ఆయనకే తెలియలే. ఎందుకంటే ఒక పెద్ద డైరెక్టర్ అని చెప్పి దిల్ రాజు నెత్తిన గుడ్డేసేసాడు. మొత్తానికి ఈ సినిమా అయితే అటు ఇటు అంటూ జింగిల్ క్యాడ్బరీ అన్నట్టు పక్క అయితే వెళ్ళింది. నెక్స్ట్ ఒక చిన్న డైరెక్టర్ బాబీ వదిలిన మన baalayya బాబు డైలాగులతో వదిలిన సినిమా డాకు మహారాజా. మహారాజుల వలె ఈ సినిమా మాత్రం సంక్రాంతికి ఫ్యాన్స్కి అయితే చెత్తకాయ పచ్చడి నా సోరగా నెయ్యి వేసుకొని గాజులతో తినే రేంజ్లో ఫ్యాన్స్కి అయితే పండగ. baalayya బాబు సినిమాల్లో ఎక్కువ మంది మిస్ అయ్యేది ఏంటంటే లాజిక్లు, కానీ ఈ సినిమాలో లాజిక్తో కానీ చేశాడు మన బాబీ దర్శకత్వంలో. ఈ సినిమా మనం మేలుకొని సంక్రాంతి పండక్కి గొబ్బెమ్మలు వేసుకునే టయానికి దీని అమ్మ ఇంకో సినిమా రిలీజ్ అయిపోయేలా. అనిల్ రావిపూడి ఆయన జీవిత చరిత్ర తెలిస్తే నీకు మామూలుగా చెప్పాలి, ఆయన ఎంత కష్టపడే ఆ స్థాయికి వచ్చాడో, వాళ్ళ నాన్న ఇప్పటికీ ఏ పొజిషన్లో ఉన్నాడో, ఇప్పుడు ఏ ఫీల్డ్లో ఉన్నాడో అదే ఫీల్డ్లో ఎదిగినప్పటికీ అదే ఫీల్డ్లో పొజిషన్లో ఆ వ్యక్తి డ్రైవింగ్ ఫీల్డ్నే నమ్ముకో ఉన్నాడు. కానీ ఈ సినిమాని మాత్రం ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో ఎప్పుడైతే మనం హాల్లోకి ఎంట్రీ అవుతామో, సీట్లో కూర్చుంటామో, పక్క పక్క ఎక ఎక పక్క పక్క ఎక, నువ్వు నవ్వుతా ఉంటే పక్కన వాళ్ళు నవ్వుతా ఉంటే ఆడవాళ్ళు నవ్వుతుండే, చిన్న బిడ్డ నవ్వుతుండే, ఈ నవ్వులతో కోలాహలంగా అసలు ఎప్పుడు ఇంటర్వెల్ బ్లాంక్ వచ్చిందో కానీ తెలియకుండా అనిల్ రావిపూడి ఆ రేంజ్లో పెట్టి పాప్కార్న్ తినొస్తాయి కదా, మళ్ళీ నా సాంగ్ తెలియకుండానే లోపలికి పోవడం, నవ్వుతో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ కంట్లో నీళ్ళు తెప్పించేశాడు. ఈ మూడు సినిమాల్ని మనం కంపేర్ చేసుకొని రివ్యూలు చెప్పుకుందాము అనుకుంటే మొట్టమొదటిగా సంక్రాంతి విన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు అని చెప్పి మూడు రకాలుగా మాట్లాడుతుంటే దీంట్లో నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే రెండు సినిమాలకి ప్రొడ్యూసర్ ఒక ఆయనే. ఇప్పుడు ఆయన ఈ విన్నర్ ఎవరని సరే ఆయన్ని పక్కన పెట్టేస్తే దేవరా సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టిన వ్యక్తి మళ్ళీ డాకు మహారాజా అనే సినిమాకి ఒక్కంతం ప్రొడ్యూస్ చేశాడు. అదే రేంజ్లో సినిమా అయితే పోయింది. ఈ మూడు సినిమాల్ని first place, second place, third ప్లేస్లో అని చెప్పుకునే దానికంటే ఈ సినిమాగా మూడు సినిమాలతో ఒక సినిమా అయితే పరమ దొబ్బేసింది. ఆ దొబ్బేసిన సినిమా మాత్రం గేమ్ చేంజరు. మెగా ఫ్యాన్స్కి అయితే కంట్లో నీళ్ళు తెప్పించే విధంగా ఈ సినిమా అయితే ఉండింది. నా ఒపీనియన్, అదే విధంగా ఫ్యాన్స్ ఒపీనియన్ కానీ ఈ సినిమా అయితే డిసాస్టర్, 500 కోట్లు బొక్క అనే రేంజ్లో అయితే ఫ్యాన్స్ కానీ దీన్ని అసలు బాయ్కాట్ చేసింది, అసలు ఈ సినిమా ఎందుకు తీశారు అనే రేంజ్లో అయితే జరిగింది. నెక్స్ట్ డాకు మహారాజా అసలు వయసుకి అన్స్టాపబుల్, దీనికి దానికి సంబంధం లేదు, ఆ రేంజ్లో పనిచేయాలి, ఏదైనా కానీ మనం పని చేస్తే గెలుస్తాం అని చెప్పింది మాత్రం డాకు మహారాజ్లో డైరెక్షన్ ఆ విధంగానే ఉంది, సాంగ్స్ ఆ విధంగానే ఉన్నాయి. అసలు ఎనర్జెటిక్ దాంట్లో ఐటమ్ సాంగ్లో baalayya బాబుని కానీ డ్యాన్స్ కానీ చూసామనుకో, ఇంత ఎనర్జెటిక్ ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఈ రేంజ్లో వేస్తున్నాడు అనే రేంజ్లో అయితే ఫ్యాన్స్ అయితే బీభత్సంగా ఎంజాయ్ చేశారు. నాకైతే ఈ సినిమా హిట్ టాక్ నా ఒపీనియనే కాదు పబ్లిక్ ఒపీనియన్ కానీ హిట్ టాక్ అయితే హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూడో సినిమా ఎవర్ గ్రీన్ అనిల్ రావిపూడి అందించిన సినిమా మాత్రం మర్చిపోని రేంజ్లో ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్. ఎందుకంటే ఎక్కువ మంది వచ్చేసి మాస్ బ్యాక్గ్రౌండ్ సినిమాలు తీసుకొని హిట్లు కొడదాం అనుకునే కోణంలో ఫ్యామిలీతో ఫ్యామిలీ ఎంటర్టైన్ ఇచ్చుకుంటూ కామెడీ ఎంటర్టైన్ చేసుకుంటూ సినిమాని హిట్ కొట్టచ్చు అనే రేంజ్లో తీసిన సినిమా ఏంటంటే మన F2 ఏ రేంజ్లో అయితే హిట్ అయిందో అదే విధంగా sankranthiki vastunnam అనే సినిమా కానీ హిట్ అయింది. ఎందుకంటే venkaatesh ఫ్యామిలీ ఫ్యాన్స్ ఆ విధంగానే ఉన్నారు కాబట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ మూడు పొజిషన్లో మనం తీసుకుంటే సంక్రాంతి విన్నర్కి వచ్చి sankranthiki vastunnam అనేది అయితే హిట్ కొట్టి తొడగొట్టుకొని ముందుగా ముందంజాలో నిలిచింది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో డాకు మహారాజా అనేది సెకండ్ ప్లేస్లో దూసుకుపోయింది. థర్డ్ ప్లేస్ అని చెప్పడం కంటే పోయింది అనేది చెప్పడమే నాకైతే ఒపీనియన్ అనిపించింది. ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్ద రివ్యూస్ కానీ చెప్పారు ఈ సినిమా దొబ్బేసిందిరా, అయిపోయింది దీని చరిత్ర అని. కానీ దీని గురించి వచ్చేసి మెగా ఫ్యాన్స్ వాటి పక్కన్న వాళ్ళు అంటే లోపల చొచ్చుకొని పడిపోయి ఉంటారు కదా ఫ్యాన్స్, వాళ్ళు మాత్రం సినిమా హిట్ అనే మార్కెటింగ్ స్ట్రాటజీ అయితే చేస్తున్నారు. మొత్తానికి ఆ సినిమా అయితే ప్లాపో ప్లాపస్య ప్లాపభ్య. నెక్స్ట్ సినిమా మాత్రం హిట్ టాక్తోనే నిలిచింది. మూడోది మాత్రం బ్లాక్ బస్టర్. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా బ్లాక్ బస్టర్ హిట్ ఏదంటే sankranthiki vastunnam, సెకండ్ వచ్చి డాకు మహా. చూస్తూనే ఉండండి మన ఛానల్. Thank you.